స్వామి శరణమయ్యప్ప, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఆదివారం డిసెంబర్ 8, 2024వ తేదీ అయ్యప్ప దేవస్థానం పక్కన ఉన్నటువంటి గుర్రం బాబాయ్ కళ్యాణ మండపం నందు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అంబల పడి పూజ భజన కార్యక్రమం, కలశ పూజా కార్యక్రమం, అగ్నిగుండ కార్యక్రమం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతున్నది. కావున మాల ధరించిన అయ్యప్ప స్వామి దీక్షాపరులు, భవానీ స్వాములు, శివస్వాములు, అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా కార్యక్రమానికి విచ్చేసి అగ్నిగుండ కార్యక్రమ ప్రవేశం చేసి వారికి ఉన్నటువంటి సమస్యలు కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీధర్మ సేవా సమితి ఆధ్వర్యంలో మణికంఠ భజనా బృందము వారిచే అంగరంగ వైభవంగా జరుగుతుంది. నరేష్ గురుస్వామి, భాను గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున మాల ధరించిన స్వాములందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. స్వామి రాత్రి ఆదివారం 8 రాత్రి 10 గంటలకు అగ్నిగుండ ప్రవేశం అనంతరం స్వాములకి, అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందరరామిరెడ్డి స్వామివారు, నెల్లూరు జిల్లా నాయకులు, జనసేన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు కూడా స్వాములందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.